హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు సంక్రాంతి సంక్రాంతి రోజు మరి మన ముగ్గులు అయితే ఇట్లా ఉన్నాయి. ఇక గొబ్బెమ్మలు కూడా పెట్టుకుందాం. ఇంకా పొద్దున్న లేచినామంటే ముగ్గులు గొబ్బెమ్మలు పెట్టుకోవడం. ఇక ఈ పండుగ మూడు రోజులు కూడా ఇదే హడావుడి ఉంటుంది మనకు. ముందుగా అయితే గొబ్బెమ్మలు తయారు చేసి పెట్టి తర్వాత వాటి మీద రేగ్గాయలు, నవధాన్యాలు, పసుపు, కుంకుమ, పుష్పాలు ఇవన్నీ పెట్టాలి. ఇక అన్నీ ఒక్కొక్క ప్లేస్లో పెట్టుకుంటూ వెళ్ళిపోదాం మరి. ఇక ఇంట్లో కూడా గడపల మీద పెట్టాలి. ఫ్రంట్ కడప మీద పెట్టినామంటే బ్యాక్ పెట్టాలి, ఇక్కడ పొట్టుకో మీద పెట్టాలి, ఇట్లా అన్నీ. ఇవన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ మనం పూజ రూమ్లో కూడా పూజ చేసుకోవాలి. ఇక నిన్న భోగి రోజు పాలు వంగిచ్చినాం కాబట్టి ఇవాళ మామూలుగా నిత్య దీపారాధన చేసి తర్వాత ఇంకా ఇవాళ నాన్ వెజ్ కూడా చేసుకుంటాం సంక్రాంతి రోజు. ఇవన్నీ ఉన్నాయి మరి పనులు ఒకటినకొకటి మరి కంప్లీట్ చేసేద్దాం. ఇక్కడ కూడా పెట్టిన ఇవన్నీ కూడా మనం దాటుకుంటూ వెళ్ళిపోతాం అనే ఉద్దేశంతో ఇట్లా పెట్టాలంటారు. ఇక అన్ని పెట్టినాం మరి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మరి మిగతా పనులు చేద్దాం రండి.
ఈరోజు సంక్రాంతి. మరి సంక్రాంతి సందర్భంగా ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు నైవేద్యం కూడా సమర్పించడం, ధూపం కూడా ఇద్దాం. నిన్నటితోటి మన ధనుర్మాస పూజలు సంపూర్ణమైనవి. ఆండాలు పాశురాలు ముప్పై రోజులు ముప్పై పాశురాలు చదువుకున్నాం. ఇక అది నిన్నటితోటి సంపూర్ణమైంది. ఇక ఈరోజు మరి సంక్రాంతి కాబట్టి మళ్ళీ దీపారాధన చేసుకొని నిత్య స్తోత్రాలు వాడుకున్నాం. ఇక ఇప్పుడు పూజ సంపూర్ణమైనట్టే. ఇక ఈరోజు మన తెలంగాణలో సంక్రాంతి పండుగ అంటే నాన్ వెజ్ చేసుకుంటారు. ఇక మరి మన పూజ సంపూర్ణమైంది కాబట్టి బయటకు వెళ్ళి వంటల కార్యక్రమం చూద్దాం. లంకాయాం శంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టనే అలంపూరి జోగులాంబ శ్రీశైల. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత నారాయణీ నమస్రిత.
ఇక పూజ అయిన తర్వాత ఉప్మా చేసిన బ్రేక్ఫాస్ట్, ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. చూద్దాం రండి, నాన్ వెజ్ మటన్ చేస్తున్నా మరి. ఇక ఈరోజైతే మా పెద్ద కోడలు వండుతుంది, నేనేమో చెప్తూ ఉంటా, ఆమె చేస్తూ ఉంటుంది. ఇక్కడ అన్నీ రెడీ పెట్టుకున్నాం. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, స్పైసెస్. తర్వాత మటన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం. మటన్ త్రీ టైమ్స్ మంచిగా కడిగిన తర్వాత పసుపు, మిరప్పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నూనె వేసి కలిపి పెట్టినాం. ఇక ఇప్పుడు పొయ్యి మీద వేద్దాం. ఇక్కడైతే స్పైసెస్ ఇట్లా రెడీగా ఉంచుకున్నాం. ఇక కొంచెం కారంగా తినాలంటే కారంగా వేసుకోవాలి, మామూలుగా అంటే మామూలుగా వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది అంతే. స్పైసెస్ వేసుకోవడంలోనే తేడా కొంచెం.
స్పైసెస్ వేసి ఇటు అల్లం వెల్లుల్లి పేస్టు, మనము ఆల్రెడీ స్పైసెస్ వేసినాం ఇంతకుముందు చూపించినాయి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసిన తర్వాతనే స్పైసెస్ వేయాలి, ఎందుకంటే ఫస్ట్ వేసినామంటే నూనె ఆల్రెడీ వేడై ఉంటాయి కాబట్టి పైకి లేస్తాయి. అందుకని స్పైసెస్ ఉల్లిగడ్డ వేసిన తర్వాత వేయాలి. కొత్తిమీర మెంతి కూడా వేసి మెంతి ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. మటన్ రెండు రకాలుగానే డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మటన్ వండుకునుడు అందరు చెప్పచ్చు, కాకపోతే దాంట్లో ఫాల్ట్ ఎక్కడ జరుగుతుంది, మిస్టేక్ జరిగినప్పుడు మన మటన్ తినకుండా ఎట్లా అవుతుంది అంటే రెండు విధాలు అవుతుంది. ఒకటేమో క్లీన్ చేసేటప్పుడు కొందరు క్లీన్ చేస్తే అందులో ఏదో టేస్ట్ పోతుందని కడగకోకుంటారు, అట్లాంటప్పుడు నీసు నీసు వాసన వస్తే అసలు తినుడు కూడా తినబుద్ధి కాదు. ఇంకొకటేమో మనం పోపుకేసిన తర్వాత ఇప్పుడు మటన్ లేసి కలిపి మూత పెడతాం, కనీసం టెన్ మినిట్స్ స్టీమ్ కానియాలి. మటన్ వేసిన తర్వాత కలిపి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉంచాలి సిమ్ మీద. టెన్ మినిట్స్ తర్వాత అప్పుడు మనం కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు. ఎట్లాగ వేయాలి, లేకుంటే మటన్ ఉడకదు కదా. అప్పుడు కూడా కొందరు ఏం చేస్తారు, మటన్ వేసినాక వెంటనే వాటర్ పోస్తారు. అట్లా కూడా ఇంట్లో కార్యాలు అంటారు కదా, అవి అంత పచ్చి పచ్చిగా మెత్త మెత్తగా ప్లాస్టిక్ వాటిలాగా ఉంటుంది. కొందరు అట్లనే తింటారు, చాలా ప్లేస్లలో చూస్తాం. కాకపోతే అది కరెక్ట్ వే కాదు. టెన్ మినిట్స్ మనం స్టీమ్ ఇచ్చిన తర్వాత అప్పుడు కలిపి వాటర్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకా దానికి వంక పెట్టే ఛాన్స్ ఉండదు. అట్లా పర్ఫెక్ట్ మెథడ్ అంటే అవో టెన్ మినిట్స్ మనం స్టీమ్ పెట్టినామంటే కొత్తగా చేసే వాళ్ళకైనా కరెక్ట్ వస్తుంది అంతే. ఇంకా కుదరడు కుదరకపోవడం ఏముండదు. ఉప్పు కారం కరెక్ట్ వేసుకోవాలి. మటన్ కలిపిన మటన్ని ఇప్పుడు అందులో వేసేద్దాం. ఇప్పుడు మటన్ వేసిన తర్వాత ఒకసారి కలపాలి. ఇంకొకటి ఆయిల్ కూడా కరెక్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేస్తే కూడా మటన్కు బాగుండదు. ఉప్పు కారం ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్టు కరెక్ట్ ఉంటే పర్ఫెక్ట్ ఉంటుంది మటను. ఇంకొకటి మనం ఇలా ధనియాల పొడి రకరకాల మసాలాలు వేసుకుంటారు చాలామంది. మనం మసాలాలు తినక ఇట్లా స్పైసెస్ తోటి వేసుకుంటే సూపర్ ఉంటుంది. చాలాసార్లు ఏమవుతుందంటే ధనియాల పొడి వేసినందువల్ల ఇప్పుడు మటన్ ఏదో కొంచెం తింటారు. నాన్ వెజ్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ తిన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు అల్సర్ లాగా ఒక తెల్లారి డిస్టర్బెన్స్ అవుతుంది. మనం ఈ మెథడ్లో వండితే అసలు డిస్టర్బెన్స్ కాదు, ఏం కాదు, మంచిగా ఉంటుంది. మనం ఏది తిన్నా కానీ మనకు దానివల్ల ఇంకొక రకంగా బాధ కాకుండా ఉండాలి. అందుకని మనం మసాలాలు అయితే ఎక్కువ వేసుకోవద్దు. ఇగో సిమ్ మీద పెట్టిన ఇగో చూడండి, టెన్ మినిట్స్ మనం దాంతో పని లేదు అంతే. అయితే మటన్ ఉడకడానికి మనం మామిడి ఆకులు వేసుకుంటాం. ఫ్రెష్ మామిడి ఆకులు మన దగ్గర ఉన్నాయి కాబట్టి వేసుకుంటాం.
అట్లా వేసుకోకుండా వండినా కొంచెం లేతదైతే వండుకోవచ్చు. ఒకవేళ కొంచెం ముదురుది అనుకుంటే డైరెక్ట్ ఫస్ట్ పోపుల మామిడాకు వేసినామంటే మనకు దాని గురించి టెన్షనే ఉండదు. దాని గురించి హాఫ్ అన్ అవర్లో చక్కగా అయిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం, అంతసేపు దానికి రెస్ట్ ఇద్దాం. నిమిషాలు మూత పెట్టి ఉడికించినాం కదా, ఇప్పుడు చూడండి పీసెస్ ఎంత మంచిగా అయినాయో. ఇప్పుడు ఉప్పు వేద్దాం. వేసి ఉప్పు ఒక చెంచా ఫుల్గా వేస్తే మనకు కరెక్ట్ ఉంటుంది. తర్వాత ఒకవేళ కొందరు ఎక్కువ తక్కువ తింటారు కదా, అప్పుడు మనం కొంచెం కొంచెం ప్లేట్లు వేసుకోవచ్చు. మొత్తానికి పీసెస్కు మంచిగా పట్టేటట్టు అయితే ఉంటుంది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసి మూత పెట్టాలి. అయితే దీనిలో మీరు కావాలనుకుంటే వేరే గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవచ్చు. కాకపోతే నేను చూపించిన మెథడ్లోనే చేస్తే ఇది ఒక స్పెషల్ టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం, కొత్తిమీర, మెంతి అంతే ఇంకా. అందుకే ఇది స్పెషల్ టేస్ట్ ఉంటుంది. ఇగో వాటర్ వేద్దాం. ఏ గ్లాస్ వేయి, ఇంకో గ్లాస్ వేయి. అయితే ఇంకో గ్లాస్ వేసి మనం మూత పెట్టి ఇక్కడ పెడితే ఇది మనం కర్రీ మన గ్రేవీలాగా కావాలంటే ఇక ఒక గ్లాస్ వేసుకోవచ్చు. కొంచెం మంచిగా ఉడకాలి, మటన్ ఉడకకపోతే బాగుండదు. ఇప్పుడు కరెక్ట్ అవుతుంది ఉడికి. అంతే కలిపి మూత పెట్టి పక్కకు పెట్టాలి. అదే కుక్కర్లో వండుకుని కొందరు అట్లా చేస్తారు కదా, అట్లా కావాలంటే అట్లా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మనం పక్క స్టవ్ మీద షిఫ్ట్ చేసి ఫుల్ మంట పెట్టుకోవాలి. ఒక్క పావు గంట తర్వాత ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇంక ఏమి వేయాల్సిన అవసరం లేదు, స్టవ్ బంద్ చేసుకున్నాడే. హాఫ్ అన్ అవర్ అయితే ఉడికియాలి కంపల్సరీ. కుక్కర్ ఏది ఉంటే ఓ మూడు విజిల్లు వచ్చేదాకా వెయిట్ చేయాలి. బగారా అన్నం చేసుకుందాం. ఇదిగోండి బగారాలో కూడా స్పైసెస్ అన్నీ, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, సాజీరా. ఇక వేరే గిన్నెలో రైస్ కడిగి పెట్టుకున్నాం. ఆ రైస్లో ఇది వేసి పోపు కొద్దిగా ఉప్పేసి కుక్కర్లో అయితే ఈజీగా ఎలక్ట్రికల్ కుక్కర్ పెట్టచ్చు, లేకపోతే మనం స్టవ్ మీద అయినా చేసుకోవచ్చు. ఆనియన్స్ ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేసి కొద్దిగా ఉప్పేసి ఆ రైస్లోకి ఇది షిఫ్ట్ చేస్తే సరిపోతుంది. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయి. ఈ లోపల మనం ఇంకేమన్నా పని ఉంటే చేసుకొని రావచ్చు. ఇక ఇప్పుడు దీనిలో రైస్ కడిగి పెట్టినా కదా, అందులో వేసేద్దాం. వేసి పక్కకు పెట్టుకుందాం. లాస్ట్ మూమెంట్లో చాలు చేసుకుంటే అయిపోతుంది. ఆ లోపల ఇంకా వేరేటి ఉన్నాయి అన్నీ చేసేద్దాం.
ఇక ఇప్పుడైతే పూరి చేద్దాం. పూరి తర్వాత మిర్చి కూడా చేద్దాం. ఇక అన్నీ అయిన తర్వాత చూపిస్తాం మరి.
ఇక పూరీలు అన్నీ అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. పూరి పొంగాలంటే మాత్రం ఒక్కసారి ఇట్లా ప్రెస్ చేయాలి నూనెలో. ఇట్లా ప్రెస్ చేసి ఉంటే కంపల్సరీ పొంగుతుంది, లేకపోతే అందులో నూనెలో వేసి అదే ఫ్రై అవుతుంది అంటే అస్సలు పొంగది, గట్టిగా అయిపోతాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే వేయాలి. వేస్తే పూరికి అసలు నూనె లేకుండా మంచిగా వస్తాయి. ఇక ఒక టిష్యూ వేసి పెట్టుకున్నాం, నూనె ఏమన్నా ఉన్నా కూడా ఇగ్గిపోతుంది అంతే. చూడండి సోయా గ్రాన్యూల్స్ టమాటాలు వేసి చేసుకున్నాం. చూడండి వంట చేసేటప్పుడు నేను స్టవ్ కాడ ఉండు చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇది ఎన్ని నిమిషాలలో అవుతుందో అందాజు తెలుస్తుంది కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు, మినిమం ఐదు నిమిషాలు ఆ లోపు రాకపోతే మాడిపోతుంది. చూడండి టమాటాలు అంతా ఎంత చక్కగా ఉడికిపోయినాయి. ఇక ఇప్పుడు సోయా వేసేద్దాం. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మనం పూరీలు మిర్చి చేసిన, ఇక నాన్ బగారా రైస్. ఇక రెగ్యులర్గా ఏ పండుగ బగారా ఉండాల్సిందే. ఇక చూడండి మటన్ కర్రీ, పెరుగు, ఇక ఇది సోయా సోయా గ్రాన్యూల్స్, ఇక పూసలు. ఇది మరి మన వంటలు. ఇప్పుడైతే లంచ్ చేద్దాం. చూడండి ఈరోజు సంక్రాంతి రోజు ఇట్లా ఉన్న డెకరేషన్. ఈ ఫ్లవర్స్ అన్నీ మంచిగా పెట్టుకోవాలి. తొందరగా ఉండి ఇట్లా వేసి ఉంచిన పూజ చేసిన తర్వాత ఇవి మనం ఈరోజు పూజ రూమ్లోకి వెళ్ళి తీసేసిన ఫ్లవర్స్ ఇవన్నీ ఇట్లా వేసి ఉంచితే రెండు రోజులు మంచిగా అందంగా కనిపిస్తాయి. నేను పొద్దున బిజీగా ఉండి ఆ టైంలో నేను లేచిన ఎంత మంచిగా అయినాయి చూడండి. కొంచెము నీళ్ళలో నానితే మంచిగా అయితే అని ఇట్లా వేసి ఉంచిన, ఇక నీట్గా ఇట్లా కనిపిస్తాయి.
ఇక అంతే, ఇట్లా ఉంది మరి పండుగ వాతావరణం. ఇప్పుడు లంచ్ చేసేద్దాం. ప్రతి
ఇక సాయంత్రం ఈరోజైతే చిక్కుది బర్త్డే, మరి కేక్ కట్ చేస్తుంది. ఇక ఎక్కువ షూట్ చేయలే, అందరు ఉన్నారు కాబట్టి. ఇక కేక్ ఈవినింగ్ మళ్ళీ ఒకసారి బర్త్డేకి అటెండ్ అవ్వటానికి వెళ్ళినాం. ఇక్కడైతే మనకు పాట ఉంది, ఏ మ్యూజిక్ అలో లేదు కాబట్టి ఇంకా ఏం ఎక్కువ చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తలేను నేను. ఇంకా అందరం అటెండ్ అవుతాం, ఒక గంట ముచ్చట్లు పెట్టి మరి కేక్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినాం. ఇక ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.